నమస్కారం, నా పేరు మాధవరావు. నెల్లూరు, ఒంగోలు ఈ రెండు జిల్లాలు కూడా ఎన్పిఎంఎంటి అంటే నాన్ పెస్టిసైడ్ మేనేజ్మెంట్ మీద మాస్టర్ ట్రైనర్గా వర్క్ చేస్తున్నాను. దానిలో భాగంగానే కావలి రూరల్ అయినటువంటి బుడంగుంట గ్రామం రావడం జరిగింది. తను కూడా ఒక చిన్న చాలా సన్నకారు రైతు. ఈ సన్నకారు రైతుని ఈరోజు నేను విజిట్ చేయడం కోసం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ఏటీఎం ఏటీఎం అంటే ఎనీ టైం మనీ, మనకందరికీ తెలిసిన విషయమే. గతంలో చాలా వీడియోల్లో మీకు చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే దీన్ని ఎలాగా చేసుకుంటే మనకి మనీ వస్తుంది అనేది మనం తన రైతు మాటల్లోనే మనం విందాం. ఇప్పుడు రైతు వచ్చేసి ఇతని పేరు శ్రీహరి. ఈ శ్రీహరి ఈ ఏటీఎంని తను వేసుకోవడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఎలాగా నిర్వర్తిస్తున్నాడు, ఏంటి దాని మీద ఎలా లాభం పొందుతున్నాడు, ఏమేమి మొక్కలు పెట్టాడు, దాన్ని ఎలా సాగు చేసుకుంటున్నాడు అనే విషయం కూడా పూర్తిగా తన మాటల్లోనే విందాం. చెప్పండి శ్రీహరి గారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహరి, మాది బుడంగుంట గ్రామం. మాది ఎన్పిఎం గ్రామం కాదు, అయినా కానీ మేము మాకు జగదీషు, డిపిఎం సారు, మాధవన్న, మాలేద్రన్న వీళ్ళందరూ వచ్చి మన ఏటీఎం మోడల్ వేయించారు. ఈ ఏటీఎం మోడల్లో మనకున్న ఇరవై సెంట్లలో ఇరవై ఐదు రకాలు మొక్కలైతేమి విత్తనాలు అయితేమి పెట్టడం జరిగింది. ఏ విధంగా వేసామో చూపిస్తాము. భూమిలో మనం ఇరవై ఐదు రకాల ఇరవై ఐదు రకాల మొక్కలు విత్తనాలు పెట్టుకోవటం జరిగింది. ఏమేమి మొక్కలు పెట్టామంటే ఫస్ట్ గడ్డ జాతి క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, వాటికి మూడు మూడు అడుగులకి మొక్కజొన్న వేసుకోవటం జరిగింది. అలాగే టమోటా, వంగ, బెండ, చిక్కుడు, ఈ విధంగా మనం ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల విత్తనాలు పెట్టుకోవటం జరిగిందండి. ఇప్పుడు మనకి ఆకుకూరలు గోంగూర, తోటకూర, మొలకూర, చుక్కకూర వచ్చేస్తున్నాయి. ఇవి తీసుకోబోయి మేము ఎండిఓ ఆఫీస్ దగ్గర మార్కెటింగ్ చేసుకుంటున్నాం. ఏటీఎం వాళ్ళకి ఏ కషాయాలు కావాల్సి మనకి కొత్తపల్లి గ్రామంలోని ఎర్ర మాధవరావు అనే అతని కాడ కషాయాలు ఆయనకు ఆయనకి అమౌంట్ ఉన్నా లేకపోయినా కానీ ఆయనకు మనకి ముందు ఫ్రీగా ఇస్తాడు. తర్వాత డబ్బులు ఉన్నప్పుడు తీసుకుంటాడు. మనకి ఎంత సరుకు కావాల్సిన అతను ట్రాన్స్పోర్ట్ ద్వారా అతను ఆటోలోనే తీసుకొచ్చి మనకి ఇస్తారు. దీన్ని వేయటానికి ముఖ్యంగా మా డిపిఎం సార్ మాలకొండ సార్ గారు, అలాగే అడిషనల్ డిపిఎం గారు అడిషనల్ డిపిఎం గారు వీళ్ళందరూ ప్రోత్సాహంతో ఈ ఏటీఎం మోడల్ వేయటం జరిగింది.
గారు, ముఖ్యంగా ఇదే మోడలు వెయ్యాలని సిస్టము అనేది మీకు ఎవరు చెప్పడం జరిగింది?
మాకు D P M sir sir Malkonda sir గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏటీఎం మోడల్ వేసుకుంటే ఎనీ టైం మనీ మనకి ఇరవై రోజుల నుంచి ఆదాయం వస్తుంది దీంట్లో.
ఓకే
అలాగే మనం ఉదయం నిద్ర లేవంగానే దీంట్లో చూసుకుంటూ కొంచెం పని చేసుకుంటూ, నేను మా భార్య ఇద్దరం కలిసి చేసుకుంటూ నీళ్లు పట్టుకుంటూ పని చేసుకోవటం వల్ల మాకు ఆరోగ్యంగా ఉంది. ఇంకోటి ఏంటంటే మనకి ఎనీ టైం మనీ వస్తుంది కాబట్టి ఈ మోడల్ని మా డిపిఎం సార్ ప్రోత్సహించడం వల్ల మా additional D P M sir D P M sir ఇద్దరు కలిసి ప్రతి ఒక్కరు ఏటీఎం వాళ్ళు వేయాలి వేయాలని చెప్పారు. దీంట్లో నేను ఒక చిరుద్యోగిగా పనిచేస్తున్నాను.
ఓకే.
దానివల్ల మమ్మల్ని వేసుకోమని ప్రోత్సహించడం వల్ల వేసుకున్నాం. ఇప్పుడు ఆకుకూరలు మనకి రెడీగా ఉన్నాయి అమ్మకానికి. ఇవన్నీ
దీనికి దీనికి సంబంధించి ఖర్చు మీకు ఎంత అయిందో మనకి మన వ్యవసాయం చేసుకోవాలనుకునే వారికి కావచ్చు, లేదా మన వ్యూవర్స్ కావచ్చు, చూసే వాళ్ళకి కావచ్చు, దానికి సంబంధించి ఖర్చు ఎంత అయిందో చెప్పగలరా?
చెప్తాం సార్.
చెప్పండి.
ఏంటంటే ఇది ట్రాక్టర్ దున్నేదానికి ఒక రెండు వందలు ఇచ్చాం సార్.
ఓకే.
ఇంకోటి ఏమంటే విత్తనాలకు వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు అయినాయి.
ఇరవై సెంట్లకు గాను.
ఆరు వందల యాభై రూపాయలు అయినాయి.
ఓకే.
మొక్కలు కొనుగోలు వచ్చేసి వెయ్యి రూపాయలు సిద్ధనకొండూరు కాడ తీసుకొచ్చుకున్నాం సార్, నర్సరీలో తీసుకొచ్చుకున్నాం.
నర్సరీలో.
మనకి ఇక్కడ జగదీషు, మదన్ మోహను, డిపిఎం సారు, శ్రీనివాసులు, ఎర్ర మాల్యాద్రి వీళ్ళందరూ వచ్చి ఈ కాలువలు ఈ విధంగా ప్రతి నాలుగు అడుగులకి ఒక కాలువ తీసుకోవాలని చెప్పడం జరిగింది సార్.
ఓకే.
ఈ కాలువలు తీసిచ్చిపోయారు. తర్వాత ఇక్కడ మా గ్రామంలో ఆడోళ్ళు ఒక ముగ్గురిని పిలుచుకొని, మా ఇంటి పక్క వాళ్ళు, మా అక్కోళ్ళు, మా భార్య వాళ్ళు, వీళ్ళు ముగ్గురు కలిసి విత్తనాలు ఈ మొక్కలు అన్నీ పెడతాం జరిగింది సార్.
ఏదో మీ ఇంటి పక్క వాళ్ళు అలాగా. టోటల్గా ఖర్చు వచ్చేసి ట్రాక్టర్ విషయానికి వస్తే ఒక రెండు వందలు, మొక్కల విషయానికి వస్తే ఒక ఆరు వందలు, ఇక మన ఇంటి వాతావరణంలో సరే వాళ్ళకి కూడా మనం కూలీ పరంగా వేసుకున్నా ఒక వెయ్యి రూపాయలు, అంతా కూడా పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయలు మీకు ఖర్చు వచ్చింది ఇరవై సెంట్లకు గాను.
అంతే అంతే సార్, అంతే. ఇరవై సెంట్లలో ప్రతి నాలుగు అడుగులకి ఒక అడుగు కాలువ, నాలుగు అడుగులు బెడ్డు
అంటే అటు సైడు ఇటు సైడు కాలువ తీసుకోవాలి, మధ్యలో నాలుగు అడుగులు బెడ్ ఉండాలి.
బెడ్డు బెడ్ ఉండాలి రెండు వైపులా.
ఓకే, రెండు వైపులా. ఓకే
ఈ విధంగా అడుగు అడుగు లోతు, అడుగు వెడల్పు కాలువ ప్రతి నాలుగు అడుగులకు ఒకటి కాలువ తీసుకున్నాం సార్.
ఓకే.
ఆ కాలువలో నుంచేసి అట్లాగా మనకి పదమూడు బెడ్లు పదమూ పదమూడు బెడ్లు వచ్చినాయి సార్.
ఇరవై సెంట్లకు గాను పదమూడు బెడ్లు వచ్చినాయి. అంటే దగ్గర దగ్గర అరవై అడుగులు, పదమూడు నాలుగు యాభై రెండు అంటే అరవై అడుగులు అటు ఇటు కలిపి.
అరవై అడుగులు.
ఓకే.
ఇటు ఇటు వచ్చేసి ఖాళీ ప్లేస్లో గోగులు చల్లుకున్నాం సార్. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ప్రతి అడుక్కి ఒక్కొక్క రకం గడ్డ జాతి పెట్టుకోవటం జరిగింది సార్. ఫస్ట్ ముల్లంగి, క్యారెట్, బీట్రూట్, మళ్ళా ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ అట్టా పంట మార్పిడి వ్యవస్థ.
అంటే పంట మార్పిడి వ్యవస్థ. ఓకే.
ఇప్పుడు సార్ దీంట్లో మనకి ముల్లంగి వచ్చేసింది అనుకో, ఆ ముల్లంగి పీకేసిన పాట పంట మార్పిడి చేయాలి సార్. అక్కడ
ఓకే. ఆ ముల్లంగి తీసేసిన ప్లేస్లో ఏం పెడతారు మీరు?
బీట్రూట్ కానీ క్యారెట్ కానీ లేకపోతే ఏదైనా చామం కానీ ఎర్రగడ్డ కానీ పంట మార్పిడి చేయాలి.
ఓకే.
ఎందుకంటే పంట వేసిన దాంట్లో అదే పంటను పెడితే అది రాదు సార్. మా డిపిఎం సార్ గారు చెప్పారు.
ఇది ముఖ్యంగా గమనించాలి.
ఓకే.
డిపిఎం సార్ గారు చెప్పారు. అదేవిధంగా ఆకుకూరలు గోంగూర ఉన్న కాడ గోంగూర బీకేస్తే తోటకూర వేసుకుంటాం, తోటకూర బీకిన కాడ గోంగూర వేసుకుంటాం, మలకూర బీకేసిన కాడ చుక్కూర వేసుకుంటాం.
ఓకే. అంటే ఏ మొక్క పెట్టిన చోట ఆ మొక్క మళ్ళీ పెట్టరాదు, పంట మార్పిడి వ్యవస్థ.
మళ్ళీ పెట్టకూడదు, పంట మార్పిడి వ్యవస్థ ఆ విధంగా చేసుకొని మనం ఇంకా దీన్ని దున్నేది ఏం లేదు సార్ లేదు సార్.
ఓకే. కల్చర్ జీరో ఇక్కడ నుంచి.
ఇక్కడి నుంచి జీరో కల్టివేట్ సార్. మాకైతే ఆకుకూరలు ప్రస్తుతానికి మేము వాడుకుంటున్నాం.
ఓకే.
నిన్న కూడా మాది తోటకూర మేము మా మేము వాడుకుంటున్నాం. మిగిలిన ఏమన్నా ఉంటే మన ప్రతి సోమవారం ఎంఆర్ఓ ఆఫీస్ కాడ మనకి మార్కెట్ ఒకటి ఇచ్చారు సార్ స్టాలు.
ఓకే. ఏది మన ప్రకృతి వ్యవసాయ విభాగం వాళ్ళు.
ఆ స్టాల్ ఓన్లీ ప్రకృతి వ్యవసాయ విభాగం వాళ్ళు అక్కడ మార్కెటింగ్ చేసుకుంటాం సార్.
Okay, thank you.
ఇప్పుడు ఇవన్నీ వేసుకోవటం వల్ల మాకు జిల్లాలోని D P M sir, additional D P M sir వీళ్ళందరి సహకారం చాలా ఉంది సార్. ప్రతి ఒక్క రైతు వేసుకోండి, మీరు కూలి పనులకు పోయేసి ఆరోగ్యాలు నాశనం చేసుకోవద్దు. ఇంట్లో వేసుకొని దాంట్లోనే పంటలు పండించుకొని మీరు స్వయంగా తిని పక్కన వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వండి, పక్క నుంచి విషం తెచ్చుకొని తినగాకండి అని చెప్పడం వల్ల మా డిపిఎం సార్ గారికి, డిపిఎం సార్ మాలకొండ సార్ గారికి, అడిషనల్ డిపిఎం మునిరత్నం సార్ గారికి ఎంతో రుణపడి ఉన్నాం సార్. అలాగే మాకు కషాయాలు ఇచ్చే ఎర్ర మాధవరావుకు కూడా మేము చాలా రుణపడి ఉంటాం సార్. ఈ ఈ ఏటీఎం మోడల్ అనేది ప్రతి ఒక్క రైతు చేత ఏపిస్తాం సార్. మా డిపిఎం సారు, మా అడిషనల్ డిపిఎం మునిరత్నం సారు, ఎర్ర మాధవరావు వీళ్ళందరూ మాకు అందుబాటులో ఉంటే ప్రతి ఒక్క రైతుకి ఈ ఏటీఎం మోడలు, ఏ గ్రేడ్ మోడల్ ఏపిస్తామని మీకు నమస్కారం చేసి చెప్తున్నాం సార్. కాలువ తీసుకున్నాం కదా సార్, కాలువ వంచును వచ్చేసి చిక్కుడు వేసుకున్నాం సార్. ఈ కాలువకి ఈ కాలువకి చిక్కుడు వేసుకున్నాం. దీంట్లో వచ్చేసి గోగులు చల్లాం సార్. ఇక్కడ వచ్చేసి మిరప మొక్క ఒకటి పెట్టుకున్నాం. ప్రతి మూడు అడుగులకు ఒక్కొక్క మొక్క. బంతి, టమోటా, టమోటా, మిర్చి, మిర్చి, బంతి, టమోటా సార్, టమోటా సార్. ఈ విధంగా మనకి ఏదన్నా ఒక పంటకి ఏదన్నా తెగులు పురుగు బండి పట్ట పక్కన ఏరే మొక్క ఉంటే ఆ మొక్క మీదకి పోవు సార్. ఏదంటే ఒక్కొక్క పంటని ఒక ఒక పురుగు మాత్రం ఆశిస్తుంది. దానివల్ల ఏంటంటే సార్, వంగ వేసుకున్నాం, టమోటా వేసుకున్నాం, బంతి వేసుకున్నాం, మిర్చి వేసుకున్నాం. అలాగే ఒక్కొక్క పంట ఒక్కొక్క పంట తర్వాత ఒక్కొక్క పంట మొక్క వేసుకోవటం జరిగింది సార్. మధ్య మధ్యలో ఎర్ర పంటగా బంతి వేసాం సార్. రక్షక పంటగా మధ్యలో ప్రతి మూడు అడుగులకి మొక్కజొన్న పెట్టడం జరిగింది సార్.
ఇది మనకి ముల్లంగి సార్, ఇది బీట్రూట్ సార్. ఓకే, బెండ పెట్టుకోవటం జరిగింది సార్. ఈ కాలువ అంతా బెండ పెట్టుకున్నాం. ఆ కాలువలో చిక్కుడు, ఈ కాలువలో బెండ సార్. ఇట్లాగే చిక్కుడు బెండ, చిక్కుడు బెండ ఒక్కొక్క కాలువకి ఒక్కొక్క రకం పంట పెట్టుకోవటం జరిగింది సార్. మా ఇంట్లో ఆడోళ్ళు కూలి పనులకు పోయేవాళ్ళు సార్. ఇప్పుడు ఏంటంటే దీన్ని వేసుకోవటం వల్ల మన సొంత పని మనం చేసుకుంటూ ఆ కూలి డబ్బులు దీంట్లోనే సంపాదించుకోవచ్చు సార్. దానివల్ల ఏంటంటే కూలి పనికి కూడా మా ఇంట్లో వాళ్ళు పోవటం లేదు. నిద్రలేసేసి కలుపు బీకోవటం, ఏమన్నా నీళ్ళు వేసుకోవటం, ఈ తోటలో పని చూసుకోవటం, తర్వాత ఇంటికాడే ఉంటున్నారు సార్. ఆరోగ్యంగా ఉన్నారు. దీనికి వాడేదంతా మనం సహజసిద్ధమైన ప్రకృతికి సంబంధించిన కషాయాలు కాబట్టి ఆ కషాయాలు కూడా మాకు ఎర్ర మాధవరావు కాడ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మనకి కషాయాలు కూడా ఏమి ఇబ్బంది లేదు సార్. డబ్బులు ఉన్నా లేకపోయినా మనకి ఆయన అందుబాటులో ఉన్నాడు. ఎప్పుడు ఎన్ ఏ కషాయం కావాల్సిన మనకి ఇస్తారు కాబట్టి మేము కషాయాలకు కూడా ఇంకా ఎవరి కాడికి పోవాల్సిన అవసరం లేదు. మనం చేసుకునే టైం లేకపోయినా కానీ ఆయన కాడికి పోగానే ఆయన మనకి ఇస్తారు సార్. మొన్నే గంజీవామృతం ఒక వంద కేజీలు తెచ్చాం సార్ ఆ ఎర్ర మాధవరావు కాడ. అది తీసుకొచ్చి చల్లటం జరిగింది సార్. ఇప్పుడు మొక్కలు కొంచెం బాగా పుష్టిగా ఉన్నాయి సార్. అట్లాగే రేపు పోసి ద్రవజీవామృతం నేమాస్త్రం తెచ్చి దీనికి పిచికారీ చేస్తాం సార్. మాకు కషాయాలు అన్నీ మాధవరావు కాడ అందుబాటులో ఉండటం వల్ల ఏటీఎంఏ కాదు, ఏ గ్రేడ్కే కాదు, మా కావలి మండలంలో మొత్తం రైతులకి ఆయన అందుబాటులో ఉన్నాడు కాబట్టి మాకు కషాయాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయింది సార్. దానివల్ల ఎంత ప్రకృతి వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేయాలన్నా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కషాయాలు అందుబాటులో లేవన్న దిగులు లేదు సార్. సార్ ఇక్కడ మన ఏటీఎం వాళ్ళలో లేని కూరగాయ అంటూ లేదు సార్. ఇది తంబ చెట్టు సార్. అలాగే గోరు చిక్కుడు, కాకర, క్యాబేజీ,
ఏదే అమ్ముకునేది కాదా?
చిక్కుడు, కాలీఫ్లవరు.
నేను కోసుకునేది అలా.
ఇది సొర సార్. చుట్టూ అంచును పెట్టుకోవటం జరిగింది సార్. దీనికి కర్రల బాతి పైకి కట్టుకోవటం వల్ల మనకి తీగ జాతి బాగా కాస్తాయి సార్, మంచి సైజు వస్తాయి. ఇది అల్లు చిక్కుడు సార్. రెడీ. మనం ఎప్పుడైనా సార్ తీగ జాతి చుట్టూ బార్డర్కి బయట పక్కన పెట్టుకోవాలి సార్. అవి ఏంటంటే బయటికి అల్లించుకోవచ్చు. మనకి ఈ పంటల మీదకి అవి రాకుండా చుట్టూ బార్డర్లో పెట్టుకొని బయటకు అల్లించుకోవటం వల్ల తీగ జాతి మన ప్రధాన పంటని హాని చేయవు. బేర్ చెట్టు సార్. అలాగే సార్ మీరు గమనిస్తే ఈడ ఈడ బార్డర్గా బేరేసుకోవటం జరిగింది సార్. ఇది ముల్లంగి సార్, ఇది క్యారెట్ సార్, ఇది బీట్రూట్ సార్.
తోటలో పండిన కూరగాయలన్నీ ఇక్కడ తీసుకొచ్చుకొని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మార్కెటింగ్ చేస్తున్నాం సార్.
కొన్ని కవర్లో పెట్టి
ముల్లంగి, పచ్చిమిర్చి, ఆకుకూరలు, గోంగూర,
చిన్నగా లాగో అదే
క్యారెట్ కూడా ఉంది సార్. క్యారెట్ ఉంది, క్యారెట్.
సొరకాయ, క్యారెట్లు, అలాగే మెంతికూర, పెరుగాకు, ఇవి మన తోట.
అలా దాన్ని పెడదామా? ఆడ కట్టారా? టేబుల్ కింద పెట్టారు ఇట్లా.
వచ్చావా? సరే, ఆటో పెట్టుకో, ఆటోలో వచ్చాయా?
ఏ రెండు ఒకటిన్నర
ఆన్ అయితే కదా సార్, వైట్ సెంటర్లో డాట్ వచ్చింది అంతే కదా?
వస్తుందా?
వస్తుంది వస్తుంది.
టైమింగ్ పడుతుంటుంది.
Six zero point six.
ఒకటిన్నర సరిపోయింది సార్. వేసుకోండి, ఒకటి వేసుకోండి వేసుకోండి.
ఎందుకంటే ఈ మార్కెట్లో ఇది కాదు. ఓకే, మొత్తానికి ఒక ఫోటో తీసుకుంటాం. ఇక్కడ ఇవ్వండి సార్, చూస్తాను.
ఏమైనా పుచ్చాను ఉంటే చూడండి. ఇంకేమేమంట సార్?
ఒకసారి చూడండి సార్,
ఆకుకూరది ముల్లంగి ఎంత?
వచ్చిందా చూడండి సార్, నాకు ఏమన్నా టచ్.